అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారికి మార్చి ఇరవై ఏడో తేదీన గురువారం నాడు వీరి యొక్క శుభ పరిణామాల గురించి, అలాగే ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారనేటటువంటి పూర్తి వివరణ ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. అయితే మొట్టమొదటిసారిగా వృశ్చిక రాశి వారు ఎవరైతే మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మరికొంతమందికి మన వీడియోలను షేర్ చేయండి. ఇక వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా నిజంగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక ముందుగా మనం పరిశీలించినట్లయితే వృశ్చిక రాశి వారు చాలా మంచి స్వభావాలు, అలాగే చాలా ఎక్కువగా ధైర్యంతో ఉంటారు. ఎటువంటి పనినైనా కానీ చాలా తెలివిగా నైపుణ్యతతో ప్రదర్శించి మరీ మంచిగా, అంటే వారికి ఉన్నటువంటి సమయాన్ని కొంచెం తగ్గించుకొనైనా ఎక్కువ చేసైనా కానీ టైంకి ఏదైనా పనిని నీట్గా చేస్తారండి. అంటే కొంత అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఈరోజు ఈ పనిని చేస్తాం కదా రేపటి రోజున చేసుకోవచ్చులే అని చెప్పి వాయిదా వేసుకుంటూ ఉంటారు. కానీ వీరేం చేస్తారంటే అనుకున్నది సాధించాలనేటటువంటి తపనతో ఎప్పటికప్పుడు ఏ పనిని ఆ రోజు కంప్లీట్ చేసేసుకుంటూ ఉంటారు. అలాగే ఎటువంటి టెన్షన్స్ కూడా లోనవ్వకుండా చక్కగా ప్రశాంతంగా చిరునవ్వుతో అందరినీ కూడా ఆకట్టుకునే విధంగా మాట్లాడేటటువంటి స్వభావం వృశ్చిక రాశి వారిది. అలాగే వీరికి చాలా మంచి స్వభావం ఒకటి ఉందండి. అదేమిటంటే వీరి కళ్ళ ముందు ఎవరైనా కానీ, అంటే పేదవారు కానీ, లేదంటే ఎవరైనా యాచకులు కానీ కనిపించినా, లేదంటే ఎవరైనా కష్టాల్లో ఉన్నవారు వీరి కళ్ళ ఎదుట కనిపించినా వారిని చూస్తూ వీరు అస్సలు ఉండలేరు. ఎటువంటి అంటే ఏదో ఒక విధంగా వారికి అవకాశం, అంటే అవసరాన్ని బట్టి వారికి ఏదో ఒక విధమైనటువంటి హెల్ప్ చేయాలి అనేటటువంటి స్వభావంతో వీరి దగ్గర ఉందా లేదా అనేటటువంటి విషయం కూడా ఆలోచించుకోకుండా పరుల దగ్గరైనా సరే ఎంతో కొంత తీసుకొనైనా వారికి హెల్ప్ చేసేటటువంటి స్వభావం వీరికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజున వీరైతే కుటుంబంలో ఒక మంచి శుభవార్త వీరిని చాలా ఆనందానికి గురిచేసేలా ఉంటుంది. అది పిల్లలకి సంబంధించింది కావచ్చు, పెద్దలకి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ యొక్క వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నా కానీ ఏదో ఒక విధంగా మీరైతే మంచి శుభవార్తను రేపటి రోజున వినేటటువంటి ఛాన్సెస్ చాలా బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే రేపటి రోజున మీరు పనిచేస్తున్నటువంటి దగ్గర కొంచెం మీ యొక్క పై అధికారుల నుండి కూడా మీకు ఒత్తిడి వలన కొంచెం టెన్షన్స్ గురవుతారు. అయినప్పటికీ కూడా మరలా వెంటనే సర్దుబాటు చేసుకొని వారికి ఏమాత్రం కూడా అంటే కొంచెం కూడా వారికి విసుగు తెప్పించకుండా మీరైతే పనిలో చాకచక్యంగా మీకున్నటువంటి తెలివితేటలను ఉపయోగించి పనినైతే సమయానికి పూర్తి చేసేస్తారు. అలాగే రేపటి రోజున ఎవరైతే కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టుకోవాలని చూస్తూ ఉంటారో రేపటి రోజున వారికి వ్యాపారంలో కొంతమంది సలహాలు ఇస్తారండి. అలా సలహాలు ఇవ్వడం వలన వీరు కొంచెం వీరికి కొంచెం రిలీఫ్ అవుతారు. అలాగే ఆ వ్యాపారాన్ని అంటే వ్యాపారానికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు అయితే రేపటి రోజున వీరు తెలుసుకుంటారు. కొంతమంది పెద్దల ద్వారా వీరైతే తప్పకుండా వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకొని చాలా తెలివిగా వ్యాపారాన్ని మొదలు పెడతారు. అయితే రేపటి రోజున వీరికి వ్యాపారంలో ఎటువంటి లాభాలు అంటే ఒక్కసారిగా రావండి. ముందు ముందుగా రేపటి రోజున చేపట్టేటటువంటి వ్యాపారాలు ముందు ముందు రాబోయే రోజుల్లో వీరికి మంచి ఫలితాన్ని అయితే చూపిస్తాయి. కుటుంబంలో మంచి ప్రేమానురాగాలు ఏర్పడతాయి. అలాగే ప్రయాణాలు వీరికి అత్యంత లాభదాయకంగాను అలాగే మంచిగాను ఉంటాయనే చెప్పుకోవాలి. ఇక అనుకూలంగా ఉంటుంది. ప్రతికూలతలు కొంచెం ఉన్నప్పటికీ కూడా ప్రతికూలతలు లేకుండా నవగ్రహారాధన చేసుకోండి, చక్కగా శివారాధన చేసుకోండి. మిగతాదంతా కూడా ఓవరాల్గా చూసుకున్నట్లయితే రేపటి రోజున వృశ్చిక రాశి వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారి యొక్క దిన ఫలితాలు. మరలా తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అందరికీ నమస్కారం. Thanks for watching.